Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో ఆదివారం మొదటి ఆరాధనకు వచ్చాము. ఈరోజు shalemanna చెప్పిన వాక్యం చాలా బాగుంది. మొదటిగా నమ్మకం గురించి, విశ్వాసం గురించి, అలాగే ఆత్మీయతలో మనకు ఎదురయ్యే అనేక రకమైన పరీక్షల గురించి shalemanna ఈరోజు చాలా చక్కగా వాక్యం చెప్పారు. మొదటగా మన నమ్మకత్వాన్ని గురించి, మనము ఏ విషయాల్లో నమ్మకంగా ఉండాలి అంటే, మనల్ని పుట్టించిన సృష్టికర్త అయిన దేవుడి ఎడల మనం నమ్మకంగా ఉండాలి. అలాగే మన తల్లిదండ్రుల పట్ల మనం నమ్మకంగా ఉండాలి. అలాగే భర్త భార్య పట్ల, భార్య భర్త పట్ల కూడా నమ్మకాన్ని ఖచ్చితంగా నమ్మకత్వాన్ని చూపించాలి. మరీ ముఖ్యంగా ఎవరైతే మనల్ని ఆత్మీయతలోకి నడిపించారో వారి ఎడల మనం ఎప్పుడు కూడా నమ్మకాన్ని కోల్పోకూడదు. ఎందుకంటే ఈరోజు వారు మన శరీరాన్ని కాకుండా మన ఆత్మను రక్షించి ప్రభు చెంతకు మనల్ని నడిపించారు. చాలామంది మనల్ని విశ్వాసంలోకి నడిపించిన వారిని వారి గురించి పట్టించుకోరు. వాళ్ళు మన కోసం ఎంతో ప్రయాసపడి వాళ్ళ ఆత్మలు మనం రక్షించినప్పటికీ వాళ్ళు మనల్ని గుర్తించరు. కానీ వారు మన నమ్మకత్వాన్ని, మన విశ్వాసాన్ని వాళ్ళు గుర్తించకపోయినా ప్రభువు ఖచ్చితంగా వారి ఎడల మనం చేసిన కార్యాన్ని ప్రభు ఖచ్చితంగా గుర్తించారు. ఎందుకంటే ప్రభువు ఎంతైనా నమ్మదగినవాడు. ఈరోజు మూలవాక్యం హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. ముందు చెప్పబో సంగతులకు సాక్ష్యార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉండెను. అయితే christ కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. ఇలాగా మోషే గురించి దేవుడు చెప్తున్నాడు, నా ఇల్లంతటిలో కూడా మోషే నమ్మకమైన వాడిగా ఉన్నాడని చెప్పి. అలాగే తండ్రి ఎడల christ కూడా అదే విధంగా నమ్మకత్వాన్ని ప్రదర్శించారు. అలాగే బైబిల్లో కొంతమంది పరిశుద్ధులు మనం చూసుకుంటే అబ్రహాము కూడా ఎంతో నమ్మకత్వాన్ని కనపరిచాడు, విశ్వాసాన్ని కోల్పోలేదు. ఎంతగా అంటే తను ఎంతగానో ఇష్టపడే ఇస్సాకుని బలివ్వమని దేవుడు అడిగినప్పుడు కూడా అక్కడ కూడా అతను నమ్మకత్వాన్ని ఏమాత్రం కోల్పోకుండా తను ఎంతో ఇష్టపడ్డ కుమారుని కూడా బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అక్కడ అతని విశ్వాసాన్ని, నమ్మకాన్ని దేవుడు చూశాడు. అలాగే మోషే ఎడల కూడా దేవుడు ఎంతో నమ్మకత్వాన్ని, మోషే కూడా దేవుడి ఎడల ఎంతో నమ్మకత్వాన్ని కనపరిచినట్టుగా మనం చూసుకున్నాం. మిర్యాము అహరోను అతన్ని అనేక మాటలతో ఇబ్బందులు పెట్టినప్పుడు దేవుడు వాళ్ళ మీద ఎంతో ఆగ్రహాన్ని చూపించాడు. అయితే మోషే నా ఇంటంతటి మీద కూడా నమ్మకస్తుడని చెప్పి అక్కడ మాట్లాడాడు. అలాగే దానియేల్ని, షడ్రేక్, మెషేక్, అబేద్నెగో అనేవారిని మనం చూసుకున్నట్లయితే సింహాల గృహలోకి వెళ్ళినప్పుడు కానీ, అగ్నిగుండంలో షడ్రేక్, మెషేక్, అబేద్నెగోని వేసినప్పుడు కానీ దేవుడి ఎడల నమ్మకాన్ని కనపరిచారు తప్పించి రాజాజ్ఞను ధిక్కరించి నా దేవుడికి అయిష్టమైన నేను చేయనని చెప్పని అక్కడ కూడా వాళ్ళు నమ్మకత్వాన్ని, విశ్వాసాన్ని ఏమాత్రం కోల్పోలేదు. కాబట్టి మనము కూడా దేవుడి ఎడల ఖచ్చితంగా మన నమ్మకత్వాన్ని, విశ్వాసాన్ని ఎల్లవేళలా కూడా కాపాడుకోవాలి. మనమైతే ఎప్పుడూ నమ్మకత్వాన్ని సాధన చేయాలి కానీ ఎన్నడూ ఎవరికీ కూడా ద్రోహం చేయకూడదు. ఉదాహరణకి పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలించుకుంటే అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 18వ వచనంలో, ఈ యూదా ద్రోహం వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతను తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను.
యూదా కేవలం 30 వెండి నాణేల కోసం ప్రభువుని అమ్మాలని చూశాడు. చివరికి అతను చేసిన ద్రోహం వల్ల అతనే తలకిందులుగా పడి చనిపోయాడని చెప్పని పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్నాం. కాబట్టి మనకి కీడు చేసిన వారికి సైతం మనం మేలే చేయాలి తప్పించి ఎప్పుడూ కూడా ద్రోహం చేయకూడదు. అలాగే మన విశ్వాసాన్ని, నమ్మకాన్ని ప్రభు ఎడల ఎప్పుడు మనం నిలుపుకోవాలి. ఈరోజు ఈ వాగ్దానం అనేక మందిని బలపరిచిందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి మనం నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. చివరిగా మనకు కలిగే పరీక్షలన్నీ కూడా మన విశ్వాసానికి, నమ్మకత్వానికి కలుగుతాయి తప్పించి మనల్ని బాధ పెట్టడానికి మాత్రం ఎన్నడూ కాదు. ఎన్ని పరీక్షలు వచ్చినా నమ్మకంగా నిలబడితే ఊహించని ఆశీర్వాదాలు మనం ప్రభువు నుంచి పొందుకుంటాము. ఎందుకు అంటే అక్కడ యోబు కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో శ్రమలు అనుభవించాడు. అయినప్పటికీ చివరికి తన విశ్వాసాన్ని, నమ్మకాన్ని కాపాడుకున్నాడు తప్పించి దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదు. అది దేవుడికి ఎంతగానో నచ్చింది. కనుక మన విశ్వాస జీవితంలో ఎదురయ్యే పరీక్షల గురించి ఎప్పుడూ కూడా ఎన్నడూ కలవరపడద్దు. ఆ పరీక్షలన్నింటిలో కూడా దేవుడు ఖచ్చితంగా మనకి జయాన్ని అనుగ్రహించును గాక. అలాగే నమ్మకత్వాన్ని, విశ్వాసాన్ని కూడా మనం మన ప్రభువునందు ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు నాతో మాట్లాడినట్టు కానీ మనలో అనేకులతో కూడా మాట్లాడారని నమ్ముతున్నాను. ప్రభు కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అగునుయని.